కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా APVWSE JAC state coordinator Shri Darapureddy Tatajirao గారిని సాదరంగా వేదిక మీద పిలుస్తున్నాం. ఈరోజు ఎంతో ముఖ్యమైన రోజు. మనం ఎన్నో ఆదివారాలు సెలవు రోజుల్లో కూడా కుటుంబాలను వదిలి వర్క్ చేసాం. ఈరోజు ఈ ఆదివారం మన సమస్యల కోసం, మన కోసం, మన కుటుంబాలకి ఆర్థికంగా నైతికంగా స్థైర్యం కల్పించుకోవడం కోసం, మన సమిష్టి ప్రయోజనాల కోసం ఈ ఆదివారాన్ని ఇంత చక్కగా విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క హాల్ కెపాసిటీ మించి ఎంతోమంది సోదరులు సోదరీమణులు నిలబడి కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత తీక్షణంగా వీక్షిస్తున్నారంటే ముఖ్యమైన కారణం మన సమస్యలు. మన సమస్యలని సామరస్యంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నమే ఈ వేదిక, ఈ జేఏసీ అని మరొక్కసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తాతాజీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తాతాజీరావు, కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్లో వార్డు ఎడ్యుకేషన్ డేటా సెక్రటరీ చేస్తున్నాను. ఇందులో ముఖ్యంగా మీ అందరూ చెప్పాల్సింది ఏంటంటే, మేము ఈ వ్యవస్థలో వచ్చినప్పటికీ నా సోదరుడు నిఖిల్ కృష్ణ, నేను ప్రతి సమస్య మీద మేము ముందుండి పోరాడాం. ప్రతి సమస్య మేము అధికార దృష్టికి తీసుకెళ్ళాం. ఆ నమ్మకాన్ని నిన్న కూడా మేము అనుకున్నాం, మన నమ్మకాన్ని నిజంగా మన గోదావరి జిల్లాలో నిలబెడతారనుకున్నాం. అది నా ముందు కనపడింది. Thank you, thank you for everyone. నేను మీ అందరికి కూడా నా తల వంచి నమస్కారం చేసుకుంటాను ఈ విషయంలో. ఎందుకంటే మేము మీ అందరినీ నమ్మకంగా పెట్టుకున్నాము, మీ అందరి సమస్యలు పోరాడాము. మా నమ్మకాన్ని నిజంగా మీరు నిలబెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంతకన్నా ఘనమైన సభ ఈ రోజు దాకా జరగలేదు. Thank you దానికోసం. అలాగే మన అందరం కలిసి ఉంటే ఖచ్చితంగా, అంటే సారీ నాకు 2 రోజులు బాగోలేదు, అందువల్ల వాయిస్ కూడా సారీ రావట్లేదు. మనందరం నిజంగా కలిసి ఉంటే, ఐక్యతతో ఉంటే ఏదైనా సాధించాలని నమ్మకం అయితే నాకైతే ఉంది. మీరు ఆ నమ్మకాన్ని నిలబెట్టండి, అందరూ ఐక్యంగా ఉండండి. మనం ఇప్పటికే మన జిల్లాలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రతి మండలానికి కూడా మన కమిటీ వేసుకోగలిగాం. అంటే పూర్వం మనకి చేసిన వారికి అందులో ప్రతి మన ఏదైనా ఇష్యూ అయినా సరే మన కింద స్థాయి వరకు తీసుకెళ్ళే స్థాయిలో అయితే మనం ఉన్నాం. ఈ మధ్యకాలంలో ఏంటంటే ఈ సమస్యల వల్ల మనం ఖచ్చితంగా మనం ఎవరికి కూడా తీసుకెళ్ళలేకపోయాం సమస్యని. ఎప్పుడైతే జేఏసీ ఏర్పడిందో జేఏసీ ప్రతి విషయాన్ని మనం తీసుకెళ్తున్నాము. మనకు గవర్నమెంట్ నుంచి కూడా మనకు పాజిటివ్ అయితే ఉంది. మనం ఇప్పటి వరకు కూడా ఎప్పుడు ప్రభుత్వం వ్యతిరేకంగా పనిచేయలేదు, ప్రభుత్వం ఒప్పించుకుని పనిచేసుకున్నాం, ఒప్పించుకుని సాధించుకున్నాం. అలాగే మన కోరే కోరికలు కూడా అత్యాశ కాదు, మన అత్యవసర ఆశలు, అత్యాశ అయితే కాదు, అత్యవసర ఆశలు. మన కుటుంబానికి, మన పిల్లల భవిష్యత్తుకి, మన రేపన్న రోజు మన భవిష్యత్తు కోసం కూడా కోరే కోరికలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించాలి, ప్రతి ఒక్క సచివాలయం ఐక్యతతో ఉండాలి, మన కమిటీకి సహకారం అందించాలి. Thank you, thank you one and all.
చెప్పి.
ముఖ్యంగా ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నా హోల్ లైఫ్లో ఎంత జనాభా చూసి మారడం మొదటిసారి. నేను కొంచెం తడబడితే మాత్రం క్షమించండి, ఏమీ లేదు. నేను చాలా అంటే చాలా ఉద్యమాలు చేశాను, చాలా అంటే చాలా పోరాటాలు చేశాను. కానీ మొదటిసారి ఉద్యోగిగా చేయడం ఇదే మొదటిసారి. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఒక మాట చెప్పగలుగుతాను, మన ఆంధ్ర చరిత్రలో గోదావరికి ఎంతైతే గుర్తింపు ఉందో మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి అంతే గుర్తింపు ఉంది. ఇక్కడ నుంచే మన పోరాటం స్టార్ట్ చేద్దాం, ఇక్కడ నుంచే మన ఉద్యమం స్టార్ట్ చేద్దాం, ఇక్కడ నుంచే మనకు కావాల్సిన హక్కులు సాధించుకుందాం. దీనికి మీ అందరి సహకారం కావాలి, మీ అందరి తోడ్పాటు కావాలి. ముఖ్యంగా మన రాష్ట్ర జేఏసీకి మీ తోడ్పాటు కావాలి. ఎందుకంటే మనం ఏది చేయాలన్నా సరే గ్రౌండ్ లెవెల్లో తాలూకా కమిటీలు, మండల కమిటీలు కావాలి. అది మేము ఏర్పాటు చేయాలంటే మీ ముందు నుంచి మీకు ముందుకు వస్తే మేము దాన్ని ఏర్పాటు చేసి మా రాష్ట్ర నాయకత్వంతో మీకు తోడ్పాటు ఉండి మేము సహకారం అందిస్తాము. దాని మూలంగా ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్నా సరే ఇష్యూస్ అన్ని సాల్వ్ అవుతాయి. ఓకే, ధన్యవాదాలు. Thanks. జై హింద్.
Thank you so much Subhani గారు. తదుపరి ఏలూరు జిల్లా నుంచి బి సురేష్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. తదుపరి వెస్ట్ గోదావరి నుంచి ఉమర్ అలీషా గారిని రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్, నేను ఏలూరు నుంచి వచ్చాను. ఇప్పుడు నేను ఒక చిన్న విన్నపం చేయదలుచుకున్నాను. మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క అంటే మా యొక్క మొత్తం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తుల తరఫున ఒక చిన్న విన్నపం అండి. మీడియా అనుకుంటే ఏ ఇష్యూనైనా ప్రభుత్వ పెద్దల వరకు చాలా ఈజీగా తీసుకెళ్ళగలదు. కొంచెం మీడియా కూడా మా మీద చిన్న ఉద్యోగస్తులు అని చెప్పి చూడకుండా మా యొక్క సమస్యల మీద కొంచెం దృష్టి పెట్టి మా యొక్క వీటి గురించి ఏదైతే జరుగుతున్నాయో వీటి గురించి కూడా మీడియా కవరేజ్ చేసి గవర్నమెంట్లో ఉన్న పెద్దల వరకు చేరే విధంగా చేయాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు అందరి తరఫున ఇది మేము రిక్వెస్టబుల్గా అడుగుతున్నామండి. తర్వాత అసలు గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో ఉన్న అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే ప్రాపర్ సర్వీస్ రూల్స్ లేవండి. సర్వీస్ రూల్స్ ఇప్పుడు వరకు ఫ్రేమ్ చేయలే. తర్వాత ప్రమోషన్ ఛానల్ లేదు. అసలు నెక్స్ట్ ఏంట్రా అంటే ఎవరికెవరు క్లారిటీ లేదు. ఒక డిపార్ట్మెంట్ ఉందంటే ఆ నెక్స్ట్ డిపార్ట్మెంట్లో నువ్వు నెక్స్ట్ డిజిగ్నేషన్ ఏంటంటే ఎవరికి తెలియదు. ప్రతి వాళ్ళు చేస్తున్నామంటే చేస్తున్నాం, 6 ఇయర్స్ నుంచి చేస్తున్నాం. ఎవరు కూడా ప్రభుత్వానికి అయితే వ్యతిరేకం కాదండి, అందరూ కూడా గవర్నమెంట్కి సపోర్టే. ఎందుకంటే మేము కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులమే కదా, గవర్నమెంట్లో we are also one of the part. కానీ దాన్ని ఎవరు గుర్తించట్లేదు. దీన్ని ఏం చేయాలంటే స్టేట్ లెవెల్ ఆఫీసర్లు కానీ డిస్టిక్ లెవెల్ ఆఫీసర్లు కానీ ప్రాపర్గా పై లెవెల్ వరకు కమ్యూనికేట్ చేయట్లేదేమో అని మాకు అనిపిస్తుంది. ఏదన్నా ఒక సమస్య ఉందంటే గ్రౌండ్ లెవెల్లో చెప్దామంటే వినరు.
వినకపోగా దానికి తోడు మళ్ళీ ఏదో ఒక పనిష్మెంటో షోకాజో మెమోలు ఇచ్చేయడం, బెదిరించేయడం, నోరు మూయించేయడం. ఇది ఎవరికి చెప్పాలి? ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అన్నప్పుడు ఎవరు తీసుకెళ్తారు? మన పైన ఉన్న హైరార్కీకి మనం అపీల్ పెట్టుకుంటాం, లేదా ఏదైనా ఇష్యూ ఉంటే తీసుకెళ్తాం. అది తీసుకెళ్ళి ప్రాపర్గా చెప్పగలగాల. కానీ ఆ పైనుంచి కూడా సపోర్ట్ ఉండట్లేదు. చెప్తుంటే వాళ్ళు కూడా చాలా లైటర్ వేలో చూస్తున్నారు. అసలు ఫస్ట్ థింగ్ ఏంటంటే కావాల్సింది పెద్దల నుంచి నేను కోరుకునేది ఫస్ట్ అసలు ప్రాపర్ సర్వీస్ రూల్స్ ఫ్రేమ్ చేయండి. రీసెంట్గా డిఎస్సి రిక్రూట్మెంట్లో టీచర్లు రిక్రూట్ అయ్యారు. వాళ్ళకి డిఎస్సి రిక్రూట్మెంట్ అపాయింట్మెంట్ ఆర్డర్లోనే విత్ రోస్టర్ పాయింట్తో మెన్షన్ చేసి ఇచ్చారు. మరి మనకెందుకు చేయట్లా? మనం కూడా డిఎస్సి నుంచేగా, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ నుంచే వచ్చాం. కానీ ఈ ఇష్యూ మీద ఎవరు మాట్లాడరు. ఎందుకంటే ఇప్పుడు ఒక కలెక్టర్ ఉంటాడండి, బ్యూరోక్రాట్, యూపీఎస్సీలో టాప్ ఫస్ట్ ర్యాంక్ కొట్టి వచ్చినా నువ్వు జీవితకాలం జాయింట్ కలెక్టర్గానే ఉంటావంటే చివరికి ఆడు కూడా జాయిన్ అవ్వడు. ఎందుకంటే గ్రోత్ ఉండదు కదా, ఒక డెవలప్మెంట్ ఉండాలి. నెక్స్ట్ ఏంటి, నువ్వు ఇంట్లో వాళ్ళు చెప్పుకోవడానికో సొసైటీలో చెప్పుకోవడానికో ఏదో ఒకటి ఉండాలి. అది ఉండాలంటే ఎప్పుడు వస్తుంది? సర్వీస్ రూల్స్ ఫ్రేమ్ చేసి ప్రమోషన్ ఛానల్ కదిలితే ఎప్పుడైతే మనకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారో ఆ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిన ఇమీడియట్ అందరి చోట్ల కూడా రోస్టర్ పాయింట్ ఫిక్స్ చేశారు. చాలామందికి ఈ విషయం తెలియదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏలూరు తీసుకుంటే నేను అడ్మిన్ అండి, అడ్మిన్స్కి తణుకు మున్సిపాలిటీ నుంచి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారు. విత్ ఇన్ ఇమీడియట్గా అది మనం వచ్చి జాయిన్ అయిపోయాం మనం అనుకుంటున్నాం. కానీ ఆ రోజు ఏం జరిగిందంటే రోస్టర్ సైకిల్ కూడా ప్రిపేర్ చేశారు. దానికి సంబంధించి ఇప్పటివరకు ఎవరు పట్టించుకోవట్లా. సిడిఎంఏ నుంచి డైరెక్షన్స్ వచ్చినాయి. ఎంఏయుడి లైన్ డిపార్ట్మెంట్స్ అన్నిటివి కూడా అక్టోబర్ మేబీ సెప్టెంబర్ 31 లోపు ఇవ్వాలని చెప్పి ఒక డెడ్ లైన్ ఫ్రేమ్ చేశారు. అదే మన సర్వేలు కానీ ఇంకోటి ఇంకోటి ఉంటే వదులుతారా? మరి ఎందుకు చేయలేదు కమిషనర్స్ కానీ ఎవరు చేయలే? ఎందుకంటే పై అధికారులు కూడా ఏముందిలే ఎవరు చూస్తారులే. అదే గవర్నమెంట్ కానీ సీరియస్గా అనుకుని చెయ్యాలనుకుంటే within one day అందరి లైఫ్ సెట్ అవుద్ది. ఒకడు ఎదరికెళ్తే వెనకాల ఒక హోప్ వస్తుంది, సరే మనం కరెక్ట్ వ్యవస్థలోనే ఉన్నాము, సరే దీంట్లో చెయ్యొచ్చు, ఒక భవిష్యత్తు ఉంటుందని. దీని గురించి పెద్దలు ఆలోచించాలని కోరుతున్నాము. మీడియాని పర్టికులర్గా నేను రిక్వెస్ట్ చేసేది మాత్రం మా అందరి తరఫున ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కొంచెం గవర్నమెంట్ పెద్దలకి వాళ్ళ వరకు చేరేలాగా మీడియా కవరేజ్ ఇవన్నీ కూడా చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా thanks అండి.
మాట్లాడాలి కాబట్టి ఒకే ఒక నిమిషం మాట్లాడతాను. దయచేసి రాష్ట్ర నాయకులు వారు ఉద్యమం అందరూ అడుగుతున్నారు, ఉద్యమం స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి, రోడ్డు మీద తీసురండి తీసురండి అని. మీరందరూ ఒకటి గమనించాలి ఏంటి అని అంటే, రోడ్డు మీద తీసుకురావడం చాలా ఈజీ, 2 నిమిషాల్లో పిలుపునిస్తే అందరూ రోడ్డు మీదకి వచ్చేస్తారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఉద్యమం ప్రారంభం కంటే ముగింపు చాలా ముఖ్యం.
కాబట్టి ఆ ఉద్యమం ముగింపు జయకరంగా ఉండాలని ఈ రాష్ట్ర నాయకులందరూ నిర్దేశించి ఆ కార్యాచరణని డే బై డే చర్చించి ఆ కార్యక్రమాన్ని ఇవ్వడం జరుగుతుంది. అయితే దయచేసి అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ కార్యక్రమము కార్యాచరణ గ్రౌండ్ లెవెల్ వరకు ఎంతవరకు వెళ్తుంది, ఈ గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్ళడానికి చేయవలసిన పని ఏంటి, మరి కార్యక్రమం యొక్క ఉద్దేశం మనకు కావాలి. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత, ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత మనం చేయాల్సిన పని ఏంటి అని అంటే, దయచేసి జిల్లా నాయకులు, మండల బాడీలు, మండలంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా యాక్టివ్ పర్సన్స్ అయ్యి వారందరూ మండల బాడీలు ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ప్రతి సచివాలయంలో కూడా అన్ని డిపార్ట్మెంట్ల నుండి ముందుకొచ్చి మన యొక్క సమస్యల గురించి మాట్లాడడానికి ముందుకు రావాలని సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే దయచేసి గమనించండి, రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులందరూ ఏదో సింపుల్గా వారేదో పదవుల కోసమో లేదంటే వారి యొక్క సొంత స్వలాభాల కోసం వాళ్ళ నాయకత్వంలో ఉండలేదండి. వాళ్ళకి వాళ్ళ సొంత కార్యక్రమాలు ఉన్నాయి, కుటుంబాలు ఉన్నాయి. దయచేసి గమనించండి, బ్యాక్ ట్రోల్ చేయకండి. మీరు వాట్సాప్ గ్రూప్స్లో మనం చేసే మంచి పని లేదా మీరు సలహాలు ఇవ్వండి, మంచి పని చేయడానికి మీరు పెట్టిన మెసేజ్ని ఫార్వర్డ్ చేస్తున్నారు కరెక్టే, మీరు ఎంతవరకు ఆ ఉద్యమంలో ఉంటున్నారని మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీ మండల స్థాయిలో, మీ గ్రామ స్థాయిలో మీరు ఆ ఉద్యమంలో ఉన్నారా లేదా అనేది మీరు గమనించండి. ఆ విధంగా గమనించినప్పుడు మాత్రమే మన యొక్క గవర్నమెంట్ మన మీద దృష్టించి మన యొక్క సమస్యలన్నీ పరిష్కరిస్తుందని నేను తెలియజేస్తున్నాను. మరి ఇది మొదలుకొని మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, రాజకీయాల్లో కానీ ఎందులోనైనా ప్రపంచం ప్రారంభం అవ్వాలంటే ఉభయ గోదావరి జిల్లాల నుండి అది ప్రారంభమవుతుంది. అది ఈ రోజు ఇక్కడ ప్రారంభమైందని ఈరోజు సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇది మొదలుకుని రాష్ట్రం అంతా అనేకమైన ఉద్యమ కార్యక్రమాలు చేస్తూ, అనేకమైన కార్యక్రమాలు చేస్తూ మన సమస్యల యొక్క పరిష్కారం వచ్చేంత వరకు ఇలాగే నిలబడతామని, ఇదే ఐక్యతతో నిలబడతామని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చిన రాష్ట్ర నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చిన్న మాట, మరి మా అన్న నిఖిలన్న గురించి మాట్లాడాలి. మరి ఈ రోజు నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నానంటే ఎక్కడో గ్రామ స్థాయిలో నేను ఉద్యమాలు చేసేవాడిని తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టింది మా నిఖిలన్న. ఈ రోజు నేను మా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుండి కానీ, ఇతర శాఖల నుండి కానీ, మా యొక్క మండలం నుండి కానీ నేను ఇక్కడికి తీసుకురావడానికి కానీ ఉద్యమం చేయడానికి నాకు సపోర్ట్గా నిలబడింది మా నిఖిలన్న. అందుకని నా తరపున మీరు అందరూ కూడా ఒకసారి అన్నకి గట్టిగా చప్పట్లు కొడుతూ thank you so much అన్న. ఒక విషయం అన్న, మీరు ఎంతవరకు అన్నా ముందుకు వెళ్ళండి, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అందరూ మీ వెంటే ఉన్నామని, ఏ సమస్య వచ్చినా ఎలాంటి ఇబ్బంది అయినా మీ వెంట మేము ఉంటామని సభాముఖంగా తెలియజేస్తూ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత. Thank you so much.